ఇంకో మాట అంటాడు ఈయన, ఇరవై టీఎంసీలు తెస్తా. నిన్న ఒక మాట మాట్లాడుతూ ఏమన్నాడు, మల్లన్న సాగర్ కట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటాడు. హరే రామచంద్ర, రెండు వేల ఎనిమిది తొమ్మిది అదొకసారి వీడియో చూపిపోయి మళ్ళీ ఎందుకైనా మంచిది, మీరు ఎవరైనా చూసిండ్రో లేదో చూసిండ్రా, మళ్ళొకసారి మీ క్లారిటీ.
రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా మల్లన్న సాగర్? ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా మల్లన్న సాగర్? ఎప్పుడే?
సో మల్లన్న సాగరు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు కట్టిండు అంటాడు. యాక్చువల్గా కాళేశ్ ఆనాటి ప్రాణహిత చేవెళ్లలో ఇది ప్రాణహిత ఇది ఉందా, ప్రాణహిత చేవెళ్ళది ఇది ప్లాన్ యాక్చువల్గా ఆ రోజు. ఇందులో ఎక్కడైనా మల్లన్న సాగర్ ఉందా? ఇందులో ఎక్కడ లేదు. వాళ్ళు ప్రతిపాదించింది ఆ రోజు కేవలం నాలుగు రిజర్వాయర్లు మాత్రమే ప్రతిపాదించారు. Anantagiri reservoir one point seven T M C, Imambad reservoir one point five T M C, Tadakapalli reservoir one T M C, Tipparam reservoir one T M C, అన్ని కలిపితే ఐదు టీఎంసీలే. ఆనాడు ఐదు టీఎంసీలు మాత్రమే ప్రతిపాదించారు. మల్లన్న సాగర్ అనే ప్రతిపాదనే లేదు ఆ రోజు. ముఖ్యమంత్రి గారు ఒకసారి డిపిఆర్ తెప్పించుకొని చూడు, ప్రాణహిత చేవెళ్ళ డిపిఆర్ ఉంటుంది కదా ఆఫీస్లో. ఆ రోజు మల్లన్న సాగర్ ఉందా? మల్లన్న సాగర్ అసలు ఉందా? ఆ రోజు పెట్టిన రిజర్వాయర్లే నాలుగు, అన్ని కలిపితే ఐదు టీఎంసీలే వాటి కెపాసిటీ. ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీరు డిపిఆర్ పంపితే రెండు వేల పన్నెండులో సిడబ్ల్యూసి డిపిఆర్ను తిప్పి పంపింది. ఇది నీళ్ళిచ్చే ప్రాజెక్టు కాదు, ఈ నాలుగు రిజర్వాయర్లతో ఈ ఐదు టీఎంసీల సామర్థ్యంతో పదహారు లక్షల ఎకరాలు పారవు, కొత్త రిజర్వాయర్లు కట్టండి, పెద్ద రిజర్వాయర్లు కట్టండి, ఆన్లైన్ రిజర్వాయర్లు కట్టండి అని డిపిఆర్ను కేంద్రం తిప్పి పంపింది. సెంట్రల్ వాటర్ కమిషన్ రిజెక్ట్ చేసింది. నువ్వు ఈరోజు నిస్సిగ్గుగా మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి గారే కట్టిండ్రు అంటివి. పాపం రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఈ అబద్ధాలు విని ఆయన కూడా సిగ్గుతో తలదించుకునేవాడేమో, అరే ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడుతుండని బాధపడేవాడేమో, ఆయన ఆత్మ క్షోభిస్తుంది ఎక్కడున్నదో కానీ పాపం. ఈరోజు యాభై టీఎంసీల మల్లన్న సాగర్, యాభై టీఎంసీల మల్లన్న సాగర్ ఆ రోజు ముందు చూపుతో కేసీఆర్ గారు భవిష్యత్ హైదరాబాద్ అవసరాల కోసం, పారిశ్రామిక అవసరాల కోసం, తాగునీటి సాగునీటి అవసరాల కోసం ఆనాడు కేసీఆర్ గారు నిర్మించిండ్రు. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎంత బాధ కలుగుద్దంటే, ఆ రోజు అక్కడ ఈ మల్లన్న సాగర్ కట్టద్దని నలభై ఎనిమిది గంటల దీక్ష చేసిండు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డే మల్లన్న సాగర్ కట్టుంటే నువ్వు రెండు వేల పదహారులో వచ్చి దీక్ష ఎందుకు చేసినావు మల్లన్న సాగర్ కట్టద్దని?
రెండు వేల పదహారులో ఆయన చేసిందిగో, మల్లన్న సాగర్ కట్టాలంటే అక్కడ ప్రజలందరి రెఫరెండం తీసుకొని కట్టాలి అని, మల్లన్న సాగర్ కట్టద్దు అని ఆ రోజు నలభై ఎనిమిది గంటలు దీక్ష చేసిండు. మల్లన్న సాగర్ కట్టద్దని దీక్ష చేసిన మనిషి మల్లన్న సాగర్ రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెసే కట్టింది అంటాడు. కొద్దిగా నన్ను ఉండాలన్నా వద్దేమన్నా? ఇంకా ఆ రోజు ఆయన డిమాండ్లు చూడాలి. మల్లన్న సాగర్ కడితే ఆ దాని కింద రెండు ఎకరాల పంట వండే భూమి ఇవ్వాలన్నట ఒక్కొక్క రైతుకు, ఎకరానికి రెండు ఎకరాలు ఇవ్వాలన్నట. మరి నువ్వు మూసి కింద ఏమిచ్చినావు ఇప్పుడు? నువ్వు మూసి కింద మొన్న దాదాపు మూడు వందల ఇళ్ళు ఖాళీ చేయించినావు. మూసీ కింద మూడు వందల ఇళ్ళు ఖాళీ చేపిస్తే ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి? నిన్న మాట్లాడుతుండు, మూసీకి అడ్డుపడతారా, మూసీకి అడ్డుపడి అభివృద్ధిని అడ్డుకుంటారా అన్నాడు. ఆ తెలివి నీది, అడ్డుకునే తెలివి నీది. ఆనాడు మల్లన్న సాగర్ కడితే కేసీఆర్ గారికి మంచి పేరు వస్తుందని, ప్రజలు బతుకుతారని, బీఆర్ఎస్ చరిత్ర పుటల్లో నిలబడుతుందని నలభై ఎనిమిది రోజులు దీక్ష బట్టి ప్రజల్ని రెచ్చగొట్టినావు నువ్వు. రెండెకరాల సాగు భూమి ఇయ్యాలన్నావు, ఐదంతల పరిహారం ఇయ్యాలన్నావు. కానీ మేము వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి తొంభై తొమ్మిది శాతం ప్రజలు కాన్సెంట్ అవార్డు, కంపల్సరీ అవార్డు కాదు, తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు మల్లన్న సాగర్లో కాన్సెంట్ ఇష్టపూర్వకంగా సంతకాలు పెట్టి తీసుకున్నారు ఆ రోజు. ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే బలవంతంగా చేయాల్సి వచ్చింది. కానీ నువ్వు మూసీలో ఏం చేసినావు? మూసీలో మొన్న మూడు వందల ఇల్లు కూలగొట్టినావు నువ్వు. కేసీఆర్ గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు అంతే, ఒక్క రూపాయి ఇయ్యలే వాళ్ళకు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో శాశ్వతంగా వాళ్ళకి అమ్ముకునే హక్కులతో కూడిన రెండు వందల యాభై గజాల స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం. ఏడున్నర లక్షల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఇంట్లో ఎందరుంటే అందరికీ మనిషికి ఏడున్నర లక్షల are and are package ఇచ్చినాం. ఫ్యామిలీ హెడ్తో పాటు మగపిల్లలు ఆడపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు దాటితే ఏడున్నర లక్షల ప్యాకేజ్ ఇచ్చినాం. వాళ్ళకు కూడా హౌస్ సైట్ ఇచ్చినాం. ఎన్నో చేసినాం మేము ఆ రోజు. ఈయన ఏం చేసిండు? కేసీఆర్ గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు గరీబోళ్ళకి ఇచ్చినట్టు అసైన్మెంట్ ఇచ్చిండు అంతే. పాత ఇంటికి ఒక రూపాయి ఇయ్యలే, are and are package ఇయ్యలే. రెండు వేల పదమూడు చట్టం ఫాలో కావాలన్నాడు. మూసీలు ఎందుకు ఫాలో కాలే? ఈయన ఇంకో చెక్ ఇచ్చిండు వాళ్ళకు, ఇరవై ఐదు వేల చెక్ ఇచ్చిండ్రు. ఎవరికి? మూసీలో ఖాళీ చేయించిన వాళ్లకు మీకు తొవ్వంట ఖర్చుల కానీ ఇరవై ఐదు వేల చెక్ ఇస్తే ఇది బౌన్స్ అయిపోయింది. ఈ చెక్కులు బౌన్స్ అయినాయి. ఇది చెక్కు కాపీ వాళ్ళు ఇచ్చింది, బౌన్స్ అయిన చెక్కులు. వాళ్ళని మోసం చేసినావు నువ్వు. కానీ కేసీఆర్ గారు అద్భుతంగా దేశంలో ఎక్కడ లేని are and are colony Mallanna సాగర్లో కేసీఆర్ గారు కట్టించిండ్రు. మేమేమంటున్నాం, నువ్వు ఆనాడేమో దీక్ష చేసి ప్రాజెక్ట్ని అడ్డుకునే ప్రయత్నం చేసినావు. ఆనాడు మా కాంగ్రెస్ తెచ్చిన రెండు వేల పదమూడు చట్టం అమలు చేయవా అని మాట్లాడినావు. ఇప్పుడు మేము గదే అంటున్నాం, గా రెండు వేల పదమూడు చట్టం అమలు చేయి. మూసీలో ఎవరినైతే ఇప్పటికే ఇండ్లు కూలగొట్టి నిర్వాసితులను చేసినావో వాళ్లకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారం దాన్ని అమలు చేయమని మేము అడుగుతున్నాం.
నువ్వు అడిగిందే మేము అడుగుతున్నాం. మరి మేమేమో న్యాయం అడిగితే అడ్డుకుంటామన్నావు. మరి ఆ రోజు నువ్వు చేసిందేంది? అడ్డుకోవడమేనా? దానికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంది? నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఆ రోజు అంక్ కేసీఆర్ గారు ఒక దీక్షతో ఆయన ప్రయత్నం చేసిండు, మల్లన్న సాగర్ కట్టిండు కనుకనే ఇవాళ మల్లన్న సాగర్ తెలంగాణకు గుండెకాయ అయింది. మల్లన్న సాగర్ హైదరాబాద్కు రైతాంగానికి ఒక వరంలాగా మారింది. మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగరే లేకపోతే నీకు ఎక్కడి ఇరవై టీఎంసీలు? నువ్వేదో పెద్ద పోజులు కొడుతున్నావు, నోరుంది కదా అని రెచ్చిపోతున్నావు, నోరుంది కదా అని గాయ పెట్టినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావు, నిజాలు అబద్ధాలు కావు. నువ్వు ఇలా నిజాలను, మల్లన్న సాగర్ అనేది కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి నిజాన్ని అబద్ధంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు, కుట్ర చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఈరోజు ఆ మల్లన్న సాగరే ఈరోజు వరమైంది. ఆనాడు నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా ఇవాళ వచ్చింది. ఇప్పటికైనా వైఎస్ఆర్ కట్టిండు, మేమే కట్టినాం, ఎల్లంపల్లి కట్టినాం, మల్లన్న సాగర్ కట్టినాం అనే పిచ్చి మాటలు మాని క్షమాపణ చెప్పు, నిజాలు ఒప్పుకో. నువ్వు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది కనుకనే ఇవాళ హైదరాబాద్కు మంచినీళ్ళు వస్తున్నాయి. మూసి ఇవాళ శుద్ధి చేసే కార్యక్రమం జరుగుతుందంటే అది కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి విషయాన్ని కూడా ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.